దేశంలో అదానీ గ్రూప్ ఆఫ్ కంపెనీల అవినీతిపై న్యాయ విచారణ జరగాలని డిమాండ్ చేస్తూ మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన వినతి పత్రం సమర్పించిన సిపిఐ నాయకులు. దేశంలో బ్రిటిష్ వారి కన్నా అదానీ గ్రూప్ ఆఫ్ కంపెనీలు అవినీతితో లూటీ చేశారు. పోర్టులలో వీరి అవినీతితోనే డ్రగ్స్ కూడా రాష్ట్రానికి వచ్చాయంటూ రైతులకు స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారని, వీటన్నింటిపైన సమగ్ర విచారణకు ప్రభుత్వం ఆదేశించాలని సిపిఐ పార్టీ తరపున పుంగనూరు తహసీల్దార్ కార్యాలయం వద్ద, మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద అదాని కంపెనీలకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేసి వినతి పత్రం సమర్పించిన సిపిఐ నాయకులు.
ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ సమితి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా అన్ని జిల్లాల్లోన మండల కార్యాలయాల వద్ద నిరసన కార్యక్రమాలు, తహసీల్దార్లకి మెమోరాండం ఇచ్చే కార్యక్రమాలకి జాతీయ పార్టీ పిలిపించింది. ముఖ్యంగా ఎవరంటే ఈ దేశ భద్రతకు, ఈ దేశంలో అవినీతి, ఈ దేశంలో అరాచకత్వం పెరిగిపోతామని చెప్పడానికి సాక్ష్యం లాస్ట్ మన కోర్టులు కాదు, అమెరికాలో ఫెడరల్ కోర్టే తీర్మానించి ఈ దేశంలో అవినీతి జరుగుతుందని చెప్పింది. అదానీ వ్యవహారంలో అదానీ అంబానీ యొక్క సపోర్ట్తో గత మోడీ గత 10-12 సంవత్సరాలుగా ఈ దేశంలో ఒక గుజరాత్కి మొత్తాన్ని దేశాన్ని దారదత్తం చేస్తున్నాడు. అందులో భాగంగానే పోర్ట్లు, విద్యుత్ సంబంధించి కొనుగోళ్లు, అదేవిధంగా ఓడరేవులు కానీ మొత్తం విమానాశ్రయాలు అన్నీ కూడా అదానికి పరం చేస్తున్నారు. మన రాష్ట్రంలో కానీ కృష్ణపట్నం పోర్టు నుండి గంగవరం పోర్టు దాకా, మచిలీపట్నం అన్ని పోర్టులు కానీ ఈరోజు విమానాశ్రయాలు కానీ అదాని పరమైనవి. గత ప్రభుత్వంలో జగన్ ప్రభుత్వం అప్పనంగా సెకీతో ఒప్పందం కుదుర్చుకొని ₹2.99 విద్యుత్ కాంట్రాక్ట్ ఇచ్చారు. కానీ ఈరోజు అది 2 రూపాయల కన్నా ఎక్కువ చేయదని చెప్పి ఈరోజు అందరూ చెప్తున్నారు. దానివల్ల 1750 కోట్లు ఈరోజు విద్యుత్తులో ఈరోజు కుంభకోణం జరిగిందని అమెరికాలో ఉన్న కోర్టు చెప్పింది. అంటే మన రాష్ట్రానికి 1750 కోట్లు అంటే దేశవ్యాప్తంగా 2250 కోట్లు ఉంది. దీనివల్ల ప్రజలపై భారం పడుతుంది. గత 10 ఏళ్ళు ఇంకా ఫ్యూచర్లో 10 ఏళ్ళు 1,00,000 కోట్ల పైన మనం కట్టాల్సి వస్తుంది. ఇప్పటికే ట్రూ ఆఫ్ ఛార్జీలని, విద్యుత్ ఇంధన సెస్ ఛార్జీలని, సెస్ అని రకరకాల పేరుతో ఈ నెల నుండి మనకు బాధ చేస్తున్నారు. ప్రతి నెల ఈ నెల నుండి బిల్లు 200 నుండి 300 400 పెరగబోతోంది. ఈ యొక్క సెకీ వల్ల, ఈ యొక్క అమెరికాలో జరిగినటువంటి అదాని కుంభకోణం వల్ల ఇంకా నెక్స్ట్ ఇయర్ నుండి ఇంకా ఎక్కువ అవుతుంది. విద్యుత్ ఛార్జీలు భారం భరించలేము, అధిక ధరలు పెరిగిపోయినాయి, నిరుద్యోగ సమస్య పెరిగిపోయింది. అదేవిధంగా మణిపూర్లో ప్రత్యేక భద్రతా చట్టాలు తీసుకొని వచ్చి అక్కడ ప్రజల్ని భయభ్రాంతులు చేస్తున్నారు. ఆ చట్టాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి దేశవ్యాప్తంగా ప్రజానీకానందరినీ కూడా ఈరోజు మనం కదిలించి ఉద్యమాలకు సిపిఐ సన్నద్ధమవుతోంది. దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ ఎంఆర్ఓకి మెమోరాండం ఇచ్చామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వెంటనే వీటిపైన దర్యాప్తు జరిపి ఈ యొక్క వ్యవహారాన్ని ప్రజలకి మంచి జరిగేట్టుగా ఈ ప్రభుత్వాలు కోరుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో ఆదాని అనేటువంటి ఒక కార్పొరేట్ వ్యాపారస్తుల్ని ప్రధానంగా ముందుకు తీసుకురావడం, ఈ దేశంలో ఉన్నటువంటి పోర్ట్లు, ఎయిర్పోర్ట్లు, రైల్వేలు, ఇతరితర ప్రభుత్వ రంగ సంస్థలను పూర్తిగా ఆదాని చేతిలో పెట్టడం జరిగింది. ఇవాళ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు తన అనుచరులైనటువంటి కార్పొరేట్ వర్గం చేతిలో ఈ దేశ సంపదను, దేశంలో కొన్ని సంవత్సరాలుగా ప్రజలు నెలకొల్పినటువంటి ప్రభుత్వ రంగ సంస్థను పూర్తిగా ఆదానికి చేతుల్లో పెట్టడం జరుగుతుంది. ఇందులో భాగంగానే ఆదాని గతంలో 200 సంవత్సరాలకు పైగా ఈ దేశాన్ని వలస పాలనలో చేసినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యం కూడా దోచనటువంటి పద్ధతుల్లో ఇవాళ భారతదేశ సంపదను, ప్రజలను పీల్చుకు తినేటువంటి పరిస్థితి ఆదాని కంపెనీలు చేస్తున్నాయి. మేము భారత కమ్యూనిస్టు పార్టీగా మేము డిమాండ్ చేసేది ఏమంటే, ఇవాళ దేశంలో ఆదాని అనేటువంటి వ్యక్తి తన వ్యాపారాలు, తన కంపెనీలు చాలా దుర్మార్గమైనటువంటి పద్ధతుల్లో నడుస్తున్నాయి. వీటిపైన వెంటనే విచారణ జరిపి అతని పైన చర్యలు తీసుకోవాలి. ఇంకో పక్క పోర్ట్లు ఎప్పుడైతే ఆదాని చేతికిచ్చారో అప్పటి నుండి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో మారక ద్రవ్యాలు ఇవాళ కళాశాలలు కావచ్చు, యూనివర్సిటీలు కావచ్చు, నిరుద్యోగులు, విద్యార్థులు పూర్తిగా డ్రగ్స్, కొకైన్ లాంటి మత్తు పదార్థాల చుట్టూ తిరిగేటువంటి ప్రమాదం ఇవాళ దేశంలోనూ రాష్ట్రంలోనూ నెలకొంటే, గత వారం రోజుల క్రితం ఈ రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు కూడా ఈ డ్రగ్స్ని పోర్ట్లో దిగుమతి అవుతుంటే పట్టుకున్నామనేసి పేపర్లో కూడా హల్చల్ చేయడం జరిగింది. మేము డిప్యూటీ సీఎం గారిని కూడా కోరేది ఏమంటే, మీరు తీసుకున్నటువంటి చర్యలకి మేము స్వాగతిస్తూ, ఎవరైతే దీనికి ఆ దుర్మార్గానికి పాల్పడ్డారో వాళ్ళని చట్టరీత్యా శిక్షించాలని ఇవాళ మీ కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి ఇలాంటి వాటిపైన చర్యలు తీసుకుంటే ఈ దేశంలో ఉన్నటువంటి విద్యార్థులు, యువకులు కొంత పెడదారిన పెట్టేటువంటి ప్రమాదం ఉండదని మేము అభిప్రాయపడుతున్నాం. ఇంకో దుర్మార్గమైనటువంటి విషయం ఏమంటే, ఇవాళ రైతులు అనేక ఇబ్బందులు పడుతూ పంటకు గిట్టుబాటు ధర లేకున్నా అతను పండించడానికి కనీసం పెట్టుబడి లేనటువంటి ఈ నేపథ్యంలో ఈ రాయలసీమ జిల్లాల్లో రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నప్పటికి కూడా ఈ రైతులకు కరెంటు మీటర్లు, స్మార్ట్ మీటర్లు తీసుకొచ్చి బోర్లకి ఫిట్ చేసేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి విధానాన్ని ఆదాని కంపెనీ చేస్తుంది. దీన్ని సిపిఐ పార్టీగా మేము వ్యతిరేకిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఆదానీని ముందు పెట్టుకొని తన సంపదనంతా ఆదాని ద్వారా పోగు చేసేటువంటి ఒక దుర్మార్గ ప్రక్రియను ఆపాలనేసి అతను చేస్తున్నటువంటి దుర్మార్గాల్ని, అతని కంపెనీలు పాల్పడుతున్నటువంటి అవినీతి పైన విచారణ జరిపించాలనేసి సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.